సార్, గోకర్జెండా బారకమన్ మస్జిద్ నుంచి మాట్లాడుతున్నాం సార్. ఈ కాలువ విషయంలో 4-5 నెలల నుంచి ప్రాబ్లం ఉంది సార్. ఇది చాలా పాత కాలువ సార్. ఇది 30-40 ఏళ్ల నుంచి పారుతుంది కాలువ. ఇది విశ్వకర్మ వాళ్ళు అని ఏదో వాళ్ళు టెంపుల్ ట్రస్ట్ అని వాళ్ళు కాలువ బంద్ చేసుకున్నారు సార్. ఇక్కడ పాత కాలువ అది. 4 నెలల నుంచి నీళ్లు ఇక్కడ నిలబడిపోయినాయి సార్. ఒకసారి ఎమ్మెల్యే గారు పోతుంటే ఆయనకు కూడా చూపించినాం సార్. ఇంకా కౌన్సిలర్ గారికి కూడా వాళ్ళు కూడా ఇట్లే తిరుగుతున్నారు. ఇంకా మా ఏరియా కౌన్సిలర్ గారే ఆయన కూడా స్పందించడం లేదు సార్. 4-5 సార్లు చెప్పినాం మేము. ఆ తర్వాత కమిషనర్ గారు సార్ గారు వచ్చినారు. ఒకసారి కొంచెం ఏదో లైట్ గా గెలికిపోయినారు. అది ఇది సమస్య ఇట్లే ఉంది సార్. చాలా ప్రాబ్లం అవుతుంది. అంతా దోమలు, పాములు, చిన్న చిన్న పాములు అవి వస్తున్నాయి సార్. చాలా ఇష్యూ అయిపోయింది 4 నెలల నుంచి. టౌన్ లోనే ఈ పరిస్థితి ఉంటే ఎట్లా సార్? ఇంతమంది తిరుగుతారు, ఇంత పెద్ద దేవాలయాలు ఉన్నాయి ఇక్కడ, ఇంతమంది చూసుకోరా? ఎమ్మెల్యే గారికి చెప్తే అందరు రాండి, లెటర్ తీసుకోరండి అన్నారు. ఒకసారి చూపించినారు వాళ్ళ కళ్ళతో, ఏమన్నా చేయగలరు కదా, వచ్చి వాళ్ళ దగ్గర పోయి స్పందించాలి. వాళ్ళు ఇట్లే తిరుగుతుంటారు. ఇక కమిషనర్ గారు కూడా వచ్చినారు, ఏం వస్తే లాభం లేదు, ఏదన్నా పరిష్కారం చేయాలా ఇది. మా కౌన్సిలర్ గారు కూడా చూస్తున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నాము. దోమలు, పాములు, ఇక్కడ మా ఇండ్ల పక్కలంతా జ్వరాలతో బాధపడుతున్నారు చాలా మంది. ఇది పట్టించుకోవాలి. టౌన్ లోనే ఇట్లా పరిస్థితి ఉంటే ఎట్లా ఉంటది మనకి?
మా ఇల్లు కానీ రోడ్డు మీదే ఉంది మా ఇల్లు.
చాలా ఇబ్బంది అయిపోతది. తొందరగా స్పందించి ఏదన్నా ఒకటి చేయాలని ఆశిస్తున్నాము.
కమిషనర్ గారు
ఇక్కడే కౌన్సిలర్, మీ కౌన్సిలర్ ఇన్ఫర్మేషన్ చేసిన తర్వాత వచ్చినాడా?
వస్తున్నారు, చూసుకుంటున్నారు, పోతున్నారు సార్.
వచ్చిన కౌన్సిలర్ వచ్చి
సరిగ్గా స్పందించడం లేదు. కౌన్సిలర్ అన్న కూడా ఇట్లా తిరుగుతుంటారు. ఇక్కడే ఆయన ఇల్లు కూడా ప్రతిసారి రోజు డైలీ ఇదే చూస్తుంటారు. ఆయనకేం తెలియని విషయమా? ఇంకా మేము అంతా చెప్పే చెయ్యాలా ఇది?
ఇంతకు ముందు కూడా మీడియాలో వచ్చింది.
ఇంకా మీరు చెయ్యారా? ఇంకా స్పందించారా? పాలకులు ఉండేది ఎందుకు?
స్కూల్స్ ఉన్నాయి, చాలా స్కూల్స్ ఉన్నాయి, చిన్న పిల్లలు పోతుంటారు, చాలా స్కూల్స్ ఉన్నాయి, దర్గా ఉంది, టెంపుల్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
స్పందించి చేయాలా కదా. చిన్న చిన్న పిల్లలకి ఇబ్బంది అవుతుంది, రోగాలు, దోమలు, రోగాలు, ఇంత పెద్ద రోడ్డు.
చాలా నిన్న కూడా రామనవమి టెంపుల్ ఉంది. నిన్న కూడా చాలా మంది పోయినారు. ఎంత మంది పిల్లలు, చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలి అందరూ ఉన్నారు. రోగాలు వస్తున్నాయి చిన్న పిల్లలకి ఇంట్లో. ఆ దోమలు లెట్రిన్ బాత్రూమ్ లో అట్లా దోమలు వస్తున్నాయి. అసలు ఉండేకు లేదు అసలు పరిస్థితి మాది. ఇట్లా ఉండాలా ఖాళీ చేయాలా ఇల్లు అసలు అర్థం కావడం లేదు సార్.
అసలు ఊర్లో ఉన్నామా లేదన్నట్లు ఉంది.
ఏం ఊర్లో ఉన్నామా ఎక్కడున్నామా? ఆదోని ఇంత పెద్ద మున్సిపాలిటీ టౌన్ ఆదోని అసలు ఎంత కూడా మనకు సంబంధించలేదు. ఎట్లా సార్ ఈ పరిస్థితి, పిల్లల పరిస్థితి ఏమి, ఇంతమంది తిరుగుతున్నారు.
కమిషనర్ సార్ వచ్చి చూసుకున్నారు.
కమిషనర్ సార్ వచ్చినారు, మీడియా
చూసిపోయినారండి, చూసిపోయి ఒకసారి కొంచెం ఏదో లైట్ గా తీసినారు, పోయినారు. అసలు ఇట్లా చేస్తారేమంటే టౌన్ లో అంత శ్మశానంలో వేసినట్లు కొంచెం చూడండి ఇట్లా పరిస్థితి.
చూడండి సార్, ఇది ఎట్లుంది పరిస్థితి, ఎట్లుంది, ఎట్లా బతకాలా, ఏం లేదు.
వాళ్ళు గుడి వాళ్ళు అంటున్నారు, వాళ్ళు వాళ్ళు.
ఏమన్నా చేయదు. పల్లెటూరులో ఉన్నామా ఎక్కడ వేరే దూరంలో ఉన్నామా మేము? ఇంత మధ్యలో ఆదోనిలో ఉన్నాము, ఇంత మంది తిరుగుతున్నారు పొద్దున రాత్రి 4 o'clock నుంచి స్టార్ట్ అవుతారు జనాలు తిరిగేది ఇక్కడ. రాత్రి 11 వరకు మనుషులు తిరుగుతారు.
పోతారు, రంగమండలికి పోతారు, ఎల్లమ్మ గుడికి పోతారు సార్. నిన్న కూడా అంత పెద్ద పండగ ఉండే, ఎంత జనాలు తిరిగినారు, అంత వాసనలో అట్లే వచ్చింది సార్.
రఖ ఏ మైక్ రఖ అదా.
ఏమంటే పెద్ద ఇప్పుడు దర్గా ఉంది, ఎల్లమ్మ కొండ ఉంది, ఆంజనేయ స్వామి కొండ ఉంది, అందరూ ఇట్లే కదా సార్ తిరిగేది.
ఏమన్నా కొంచెం చెప్తే ఉడుస్తారు, అవి పౌడర్ చల్లుతారు, ఓ పౌడర్ చల్లినాము వాడి ఉడుస్తామంటారు అంతే, వేరేది ఏం చెప్పరు. వాళ్ళకి ఉడిసే వాళ్ళకి సార్ వాళ్ళకి చెప్తే వాళ్ళకి వీడు పోయి కమిషనర్ చెప్పాలా, కంప్లైంట్ ఇవ్వాలా, అదే ఎలా అంటారు. ఎవరు చెప్పాలి సార్, మేము ఎక్కడ పోయి చెప్పాలి చెప్పండి. ఇంతకు కూడా మీడియా ముఖం చెప్పినారు, నిన్న మొన్న వచ్చినారు వాళ్ళు, వాళ్ళు కూడా చెప్పినాము. అసలు రెస్పాన్సిబుల్ లేదు సార్, ఎవరికి చెప్పాలి చెప్పండి.
మన వెంకటేష్ భాయ్ కౌన్సిలర్ చాలా
ఆయన కూడా కౌన్సిలర్ కూడా చాలా చేస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నారు అది మా కౌన్సిలర్ గారు.
ఈ విషయం
ఈ విషయంలో ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు, కౌన్సిలర్ కూడా.
ఈ విషయంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు మా కౌన్సిలర్ గారు.
మా కౌన్సిలర్ చాలా హెల్ప్ ఉంది.
అది నేను పొద్దున 6 గంటలు 5:30కే మా గేర్లు వచ్చి నిలబడతారు. ఇది అందరూ చూసినారు.
ఏమన్నా కానీ
తొందరగా పాలకులు స్పందించి ఈ విషయాన్ని క్లియర్ చేయాలని కోరుతున్నాం మీడియా ద్వారా.
ఏ ఏ ఏరియా సార్ ఇది?
ఇది బారకమైన కాలనీ, Dubba Ganapathi
బారగమన్ కాలనీ, దుబ్బగణ
first ward, Jameel Hussain.
మీ పేరు సార్?
మీ వార్డుకి సంబంధించి రణమండల ప్రధాన రహదారి అయినటువంటి రోడ్లో డ్రైనేజ్ సమస్య అని చెప్పేసి ప్రజలు వచ్చి బహిరంగంగా మీరు పట్టించుకోవడం లేదు, అధికారులు పట్టించుకోవడం లేదని చెప్పేసి తెలిపారు. మరి దీనికి మీరు వివరణ ఏమి ఇస్తారు?
వచ్చిన మీడియా మిత్రులకి నమస్కారాలు. గతంలో ఎన్నోసార్లు దాని గురించి, డ్రైనేజ్ గురించి కమిషనర్ గారికి ఎన్నోసార్లు ఫైట్ చేశాను, లెటర్ కానీ ఇచ్చాను. సమస్య మెయిన్ రోడ్లో ఎంతో మంది దేశాలు తిరుగుతారని చెప్పి కమిషనర్కి మన ఒక నెల కిందగా నా భార్య కానీ మాట్లాడేది, మిస్సెస్ పార్వతి గారు మున్సిపల్లో. అది శాంక్షన్ అయింది డ్రైనేజ్. టెండర్ వేసేవాళ్ళు లేరు. 57, 56 వర్కుల్లో ఓన్లీ 21 వర్కే వేసారు టెండర్. అది సన్న సన్న అమౌంట్ వేశారు. పెద్ద అమౌంట్లు వేసేదానికి వేయడం లేదు టెండర్దారులు. ఎందుకోసం వేయడం లేదు మాకంటే అర్థం కావడం లేదు. గతంలో నుంచి అట్లా ఉంది, ఇప్పుడు ఎట్లుంది. గతంలో మాకు వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ఉండిన టీడీపీ కౌన్సిలర్ మా భార్య ఒకరని ఎటువంటిది చేయలేదు. ఇప్పుడు మా కూటమి గవర్నమెంట్ వచ్చినా కానీ మా పరిస్థితి ఇట్లా ఉంది. ప్రజలు ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళకని తెలుసు, అన్న ఫైట్ చేస్తున్నాడు, కౌన్సిలర్ వాళ్ళ మాట్లాడుతుంది భార్య అని ఎంతో మంది తెలుసు. మనం పొద్దు పొడిస్తే జనాల్లో ఉంటాం. 5 గంటలకు ఫోన్ చేస్తూ వస్తా, రాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా వస్తా. ఎందుకోసం అంటే ఆల్రెడీ టెండర్ పాస్ అయింది. అది టెండర్ వేసే మానవుడు లేడు. ఎందుకోసం ఏం లేదనేది అర్థం కాలేకపోతుంది. ఏమో లోకల్ ఉన్నాను దీంట్లో, ఏమో లుసుకులు ఉన్నానే. టెండర్ అనేది వేసేవాడికి కొద్దిగా యాదో వానికి ఒక రూపాయి మిలగాలనే ఉద్దేశంతో వేస్తుంటాడు. అది ఎందుకోసం వేయడం లేదో వాళ్ళకే తెలాలి. అది
టెండర్ వేసే వాళ్ళని భయభ్రాంతులు ఏమైనా గురి చేస్తున్నారా?
ఉండొచ్చు, 100% ఉండొచ్చు. వాళ్ళు
లేదా ఏదైనా లోపాయకారి ఒప్పందం ద్వారా ఏమైనా ఉండొచ్చు అంటారా?
మరి వాళ్ళకి ఒకసారి మీరు కంట్రోల్దారులు కానీ ఇంటర్వ్యూ తీసుకుంటే బాగుంటది. వాళ్ళు కానీ వాళ్ళ పరిస్థితులు చెప్పుకోగలరు. గతంలో బిల్లులు నిలబడమని అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు 50 గవర్నమెంట్ వచ్చే బిల్లులు పడుతున్నారని చెప్పారు. ఇదే ఎన్మూరులో భారీ ఎత్తుగా జరుగుతుంది అక్కడ అభివృద్ధి.
అభివృద్ధి
పక్కనే 30 కిలోమీటర్లు, ఆది నుంచి 30 కిలోమీటర్లు అక్కడ జయనగర్ సైడ్ బాగా చేస్తున్నాడు. ఇక్కడ కూటమి వల్ల ఎందుకోసం నిలబడుతుందో అర్థం కావట్లేదు. ఈయన ఎమ్మెల్యే మనం పరుచుకుంటున్నాడో లేదో తెలియదు. మరి కంట్రోల్లో అభివృద్ధి అంటున్నాడు ఈయన, మరి అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో నాకంటే అర్థం కావట్లేదు. నాకు ఫస్ట్ వాళ్ళు పూజ చేశారు, 2 నెలలైంది పూజ చేసి, భూమి పూజ చేసి ఇంతవరకు వర్క్ స్టార్ట్ కాలేదు.
కారణం ఏమంటారు?
కారణం ఏమంటే ఆయన నా బిల్లు వచ్చేది ఉంది, 46 లక్షలు వచ్చేది ఉంది, అది వస్తే స్టార్ట్ చేస్తాను అని ఆయన అంటున్నాడు కాంట్రాక్టర్.
కాంట్రాక్ట్.
మరి ఎందుకోసం ఇది జరుగుతుందంటే అర్థం కావడం లేదు. ఈ 4.5 ఏళ్ళు నాకు ఇబ్బంది ఉన్నా అట్లే నిలబడినాను. ఇప్పుడు యాదో గవర్నమెంట్ వచ్చింది, సంవత్సరం మా ఎలక్షన్స్ వస్తాయి, సంవత్సరంలో యాదో పని చేసి అభివృద్ధి చేసి పోతున్న వాళ్ళు జనాలకు ఓటు అడిగకపోతున్నారు అనుకుంటున్నాము. ఇంతవరకు మాకు జరగలేదు. 28 లక్షలు శాంక్షన్ అయింది, అది ఇంతవరకు స్టార్ట్ చేసేయలేదు. ఇది 14, 5, 8, 7 లక్షలు, 8 లక్షలు చిల్లర ఇది ఉంది, ఒక 6 లక్షల చిల్లర అది పాస్ అయింది. అన్ని రకాలు పాస్ చేసుకున్నాము, అందరు కౌన్సిలర్లతో అడిగి, చైర్మన్తో అందరితో అడిగి, ఈ వర్క్ చేసాక రావడం లేదే.
ఇది కూటమిలో కలహాలకు ఏమైనా కారణం ఉండొచ్చు అంటారా?
మరి ఎంతవరకు న్యాయం అనేది ఎమ్మెల్యే గారు అంటున్నారు. ఏమంటున్నారంటే బాగా చేస్తాం, అభివృద్ధి చేస్తాం అంటున్నాడు. మరి అభివృద్ధి ఎక్కడ గుంట పడిందో నాకంటే అర్థం కావడం లేదు. నాకు బాధాకర విషయం, ఆయనకి 840 ఓట్లు, ఇక్కడ ఆల్ క్యాస్ట్ ఉన్నారు, 840 ఓట్లు మెజార్టీ తెప్పించాను నేను ఫస్ట్ వాళ్ళ. ఈరోజు చెప్పండి నా ఎలక్షన్స్ వస్తుంది, యా మాకు పట్టుకున్న పోవాలి వాళ్ళకి వర్క్ చేయలేకపోతే. ఇప్పుడు ఇదే దుగ్గనపతి అంటున్నారే మీరు, మరి అది మెయిన్ రోడ్ కదా, కమిషనర్ ఎమర్జెన్సీగా చేయొచ్చు కదా. 3 సార్లు వచ్చాడు, చూశాడు. మరి ఎమర్జెన్సీ బిల్లు పెట్టి అదో ఒకరి వర్కర్ కాంట్రాక్ట్ చెప్పి ఒక 5-6 లక్షల టెండర్, అది పెద్ద విషయం కాదు, అది కోట్ల టెండర్ కాదు, చేయొచ్చు కదా. దేవస్థానానికి ఎంతమంది పోతున్నారు, మైనార్టీలు పోతున్నారు, హిందువులు పోతున్నారు, అందరూ పోతున్నారు. ఇది ఒక దొడ్డంకర్ రస్తా, ఇది జాల నుంచి దొడ్డంకర్ రస్తా ఇది. ఆ స్మెల్ ఎంత వస్తుంది, ఒక సముద్రం గారుగా అయిపోయింది. ఒక 20 ఎకరాలు నీళ్ళు వచ్చు, నిల్వ నీళ్ళు. ఇప్పుడు ఎందుకోసము కమిషనర్ గారిని దీన్ని సీరియస్ తీసుకుని చేయడం లేదు? మరి ప్రజలు ఖండిస్తారు, మమ్మల్ని కూడా ఖండిస్తారు, తప్పేం లేదు, మమ్మల్ని చెప్పిండొచ్చు వాళ్ళు.
అంటే దీంట్లో అధికారులు కూడా నిర్లక్ష్యం ఉంది.
అధికారులు నిదర్శనం ఉంది, అధికారులు నిదర్శనం ఉంది దీంట్లో. ఎన్నిసార్లు వచ్చారు కమిషనర్, వస్తాడు, చూస్తాడు, పెడదాంలే అని వెంకటేష్ అంటాడు, పౌడర్ చల్లుతాడు, అది ఇంత పైన పైన తీస్తాడు పోతాడు. మనం తెంపించాం, అది తెంపారు. మన తెంపి ఆయన మరి నాకు ఫోన్ చేసి ఆ ప్లాట్ నన్ను కూడా ఏమన్నా మీరు ఎట్లా తెంపుతారు దాన్ని, ఏం రూల్స్ మీద తెంపుతారు మీరు, నా అర్థం వేసినాను, నా ల్యాండ్కి ఎట్లా ఇస్తారు మీ నీళ్ళు అని ఆయన అంటున్నాడు. ఇప్పుడు ఆయన ఏమన్నా నా మీద కేసు వేస్తే నాకు టెంపో కట్టాలని అన్నాడు. టెంపో ఏమన్నా వేస్తే నాకే కదా రిస్క్ అని. మన మున్సిపల్ జాగాలో రోడ్ వేసి కాలు వేసి ఏమి ఇబ్బంది లేదు కదా పరిస్థితి అంతే మరి ఉండేది.
ఇంకా పరిస్థితి ఉందంటారా?
ఇక్కడ అత్త ఇక్కడ మామ అన్నట్టు ఉండదు.
పేరండి?
నా పేరు ఫస్ట్ వర్క్ కమిషనర్ భర్త వెంకటేష్ పార్వతి భర్త నా పేరు, TDP incharge.